ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రోజు రోజుకి వాడివేడిగా మారిపోతున్నాయి. ఎలక్షన్ సమీపిస్తున్నాయి. ఈలోపు Prashant Kishor ఎలక్షన్ స్ట్రాటజిస్ట్, ఆయన నిన్న చెప్పిన మాటల్లో ఒక్కసారిగా రాజకీయాలన్నీ కూడా ఆయన వైపు తిప్పుకోగలిగాడు. ఆయన చెప్పిన మాటలు ఒకప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ పార్టీకి ముఖ్య సలహాదారుడు. ఆయన ఇచ్చిన సలహాలతోనే వైసీపీ అధికారంలో వచ్చింది. ఆయన ఇచ్చిన ప్రపోజల్స్, ఆయన సోషల్ మీడియాలో అనేక అకౌంట్లు, ఫేక్ అకౌంట్లు సృష్టించి కులాల మధ్య అంతరాలు, అనేక రకాల సలహాలు సూచనలు ఇచ్చింది ఆయనే. ఆయన సలహాలతోనే ఒకప్పుడు అధికారంలో వచ్చింది. ఆయన ఇప్పుడు వైఎస్ఆర్సీపీని వీడి tdp janasena పక్కన చేరినట్టుగా స్పష్టంగా కనపడుతుంది. దాంట్లో భాగంగా ఆయన నిన్న ఒక సందర్భంలో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో 40 సీట్ల కంటే ఎక్కువ అధికార పార్టీకి రావని, అదే సమయంలో 53% పర్సంటేజ్తో జనసేన టీడీపీ అధికారంలో రాబోతున్నదని, ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలో కూడా చాలా వ్యతిరేకత అధికార పార్టీ పట్ల ఉన్నదని చెప్పడం జరిగింది. అయితే ఒక్కసారి మూలాల్లోకి వెళ్తే కనుక ఆంధ్రప్రదేశ్లో పర్సంటేజ్ గత ఎలక్షన్స్ 2019లో మనం చూస్తే దాదాపు 51%తో అధికార పార్టీ ముందుకు వచ్చింది, అధికారంలో వచ్చింది. 151 ఎమ్మెల్యే సీట్లు, 22 మంది ఎంపీలతో. నెక్స్ట్ 39.9 అంటే 40%తో టీడీపీ అధికారం కోల్పోయింది. ఆ తర్వాత 6.9%తో జనసేన ఉన్నది. ఇప్పుడు అప్పటికిప్పటికి పరిస్థితులు బేరీజు వేసుకుంటే ఒక్కసారిగా జనసేన గ్రాఫ్ పెరిగింది. ఎందుకంటే స్థానిక సంస్థలో పోటీ చేయటం, ఎప్పుడు అధికార పార్టీని ఎదుర్కొంటాం విషయంలో టీడీపీ కంటే జనసేన ముందుంది. ఆ విధంగా 16% ఓటు బ్యాంక్ జనసేన ముందుకు తీసుకురాగలిగింది. ఉభయ గోదావరి జిల్లాలో అయితే ఆ ఓటు పర్సంటేజ్ 25 to 30% అంటే గెలుపోటములంతా జనసేన చేతిలో ఉంటుంది. అదేవిధంగా రాయలసీమలో బలిజలు, కోస్తాలో కాపులు, బలమైన సమాజం 25% మంది కూడా pawan kalyan గారు సీఎం కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి tdp janasena పొత్తుతో వాళ్ళకున్న టీడీపీకి ఉన్న 40% ఓటు బ్యాంకు, ఇక్కడ జనసేనకున్న 16% కలిపితే 56%. ఆయన చెప్పిందంటే 53%తో అధికారంలో వస్తుంది, 47% వచ్చి వైసీపీ దిగిపోద్ది అన్నాడు. మనకున్న సమాచారం ప్రకారం వీళ్ళిద్దరు కలిస్తే అంటే పొత్తు ఎలా ఉండాలి, స్నేహపూర్వకంగా ఉండాలి, ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉండాలి. ఎందుకంటే మొదటి విడత 24 అసెంబ్లీ, 3 ఎంపీలు అనగానే చాలామందిలో అభద్రతాభావం, కేడర్లో అసంతృప్తి ఉన్నది. అది 5 అభ్యర్థులు ప్రకటించారు, 19 అభ్యర్థుల్ని 2 రోజులు ప్రకటిస్తారు జనసేన అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా 94 మంది అసెంబ్లీ అభ్యర్థులు టీడీపీ ప్రకటించారు, ఇంకా పెండింగ్ 54 ఉన్నాయి. ఈలోపు బీజేపీ కూడా ఈ కూటమిలో కలిసే అవకాశం ఉన్నది. కాబట్టి గౌరవప్రదంగా జనసేన చూసుకోగలిగితే, అదే సమయంలో పవర్ షేరింగ్ విషయంలో అందరి గందరగోళ పరిస్థితి. 5 సంవత్సరాలు సీఎంగా చంద్రబాబు నాయుడు గారు కాదు, మా నాయకుడు 2.5 ఇయర్స్ సీఎంగా కావాలని జనసేన కేడర్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మార్పు కోసం ప్రయత్నం చేసి సప్రెస్డ్ గ్రూప్స్ ప్రతినిధిగా 89% సప్రెస్డ్ గ్రూప్స్ ప్రతినిధిగా pawan kalyan సీఎం కావాలని కోరుకున్నారు. అది చంద్రబాబు నాయుడు నోటి నుంచి వస్తే నిజంగా Prashant Kishor గారు చెప్పినట్టుగా డెఫినెట్గా ఈ కూటమి అధికారంలో వచ్చే అవకాశం ఉన్నది. Vote polarisation, vote transformation Janasena నుంచి టీడీపీకి కావాలంటే వాళ్ళలో క్లారిటీ ఉండాలి. ఎందుకంటే ముఖ్యంగా జనసేనకి సీట్ల విషయంలో తగ్గిన పవర్ షేరింగ్ మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు సీఎం 2014లో ఈయన సీఎం చేయడానికి కారణమైన వ్యక్తి కాబట్టి 2019లో విడిగా పోటీ చేస్తాం. ఇప్పుడు 2024లో కలిసి పోటీ చేస్తాం కాబట్టి మాతో, మా వెనక కాదు మాతో పాటు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు సాక్షాత్ అంటున్నాడు కాబట్టి గౌరవప్రదంగా ఆయన చూసుకోవాలి. పవర్ షేరింగ్లో ఇస్తే కనుక డెఫినెట్గా 56% ఓటు పర్సంటేజ్తో అధికారంలో వచ్చే అవకాశం ఉన్నది. కాకపోతే ఇక్కడ ఈయన చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో పట్టణ ఓటర్లు ఎక్కువగా అధికార పార్టీకి వ్యతిరేకంగా ఉన్నారు. నిజమే, గత ఎలక్షన్స్లో 3 ఎమ్మెల్సీ స్థానాల్లో కూడా మొత్తం వైసీపీ ఓడిపోయిన పరిస్థితి ఉన్నాయి. దాని పట్ల అదొకసారి ఆలోచించుకోవాలి. పట్టణ ఓటర్లు ఏంటంటే అధికార పార్టీ పట్ల ఈయన చేసే స్పెషల్ స్టేటస్ తీసుకురాలేకపోయారు, పోలవరం పూర్తి చేయలేకపోయారు, జాబ్ క్యాలెండర్ లేదు. చివరికి సచివాలయం కూడా నిన్నగాక మొన్న వచ్చినది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు నిర్మించిన సచివాలయం 700 కోట్లు ఖర్చు అయితే అది దాన్ని 350 కోట్లకి హెచ్డిఎఫ్సి దగ్గర తనఖా పెట్టడం అంటే గతంలో ఎప్పుడు మనం చూడాల. ఇటువంటి వ్యతిరేక ప్రభుత్వం పట్ల చాలా ఉన్నాయి. దాన్ని అవకాశం అందిపుచ్చుకోవాలంటే వీళ్ళు సఖ్యతగా ముందుకెళ్తే ఇది వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. అదే సమయంలో గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ వైసీపీ ఓటు బ్యాంక్ ఉంది, అది కాదనలేనిది. అంత తక్కువగా జగన్మోహన్ రెడ్డి గారు అంచనా వేయడానికి వీల్లేదు. సోషల్ ఇన్బ్యాలెన్స్ పర్ఫెక్ట్గా చేస్తున్నాడు. దాంట్లో భాగంగా ఎక్కడ సామాజిక న్యాయంలో ఓపెన్ సీట్లో కూడా బీసీలు ఇస్తున్నారు. ఉదాహరణకు నర్సాపేట ఎంపీ విషయంలో కావచ్చు, ఉత్తరాంధ్రలో బొత్స ఝాన్సీ గారి విషయంలో కావచ్చు, అక్కడ బీసీలను హక్కును చేర్చుకుంటున్నారు. అది కూడా వీళ్ళు తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు. కాబట్టి ఇప్పుడు కరెక్ట్గా అంటే నేరో ఉంటుంది, అంటే పోటాపోటీగా ఉంటుంది ఈ ఎలక్షన్లో. జగన్మోహన్ రెడ్డి గారు అంత ఎదుర్కోవాలంటే అతను దృఢమైన వ్యక్తిని వీళ్ళు ప్రతిపక్షాలన్నీ కరెక్ట్గా ఏకం కావాల్సిన అవకాశం ఉన్నది. అదేవిధంగా ఆయన చెప్పిన ఇంకో మాటలో ప్రశాంత్ కిషోర్ ఏమన్నాడంటే ఉచితాలు కాదు జాబులు కావాలన్నాడు. నిజమే, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నారు. ఇంతవరకు ఉద్యోగాలు లేక అలమటిస్తున్నారు. తీర ప్రాంతం ముఖ్యంగా ఉత్తరాంధ్ర నుంచి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం నుంచి అనేక వేల మంది, దాదాపు ఒక్క విజయనగరం నుంచి 10 లక్షల మంది అంటే శ్రీకాకుళం విశాఖపట్నంలో చూసుకుంటే దాదాపు 50 లక్షల మంది వలస వెళ్ళిపోతున్నారు. గ్రాడ్యుయేట్స్ ప్రతి సంవత్సరం వచ్చిన వాళ్ళందరూ కూడా వేరే ప్రాంతాలకు వలస వెళ్ళే పరిస్థితిలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ లేవు, ఇండస్ట్రీస్ లేవు. కాబట్టి అవన్నీ కూడా తీసుకురాలేకపోయింది. కాబట్టి ప్రభుత్వం నిరుద్యోగులందరూ కూడా ఈ అధికార పక్షానికి వ్యతిరేకంగా ఓటేసే అవకాశం ఉన్నది. కాబట్టి ప్రశాంత్ కిషోర్ విషయంలో అంత బాహాటంగా ఏ శాంపిల్ ప్రకారం ఇప్పుడు ఐప్యాక్ నుంచి బయటకు వచ్చాడని అంటున్నారు, ఏ విధంగా ఆయన ప్రకటించారనేది పక్కన పెడితే ఈ యొక్క ప్రకటన టీడీపీలో జనసేనలో ఉత్సాహ వాతావరణం ఈ శిబిరంలో కనపడుతుంది. అదే సమయంలో వైసీపీ నుంచి ప్రశాంత్ కిషోర్ మేము పీకేస్తే వెళ్ళిపోయాడు, ఆ పీకేతో మాకేం పనేం లేదు అని చెప్పేసి వాళ్ళు వ్యంగ్యాస్త్రాలు వైసీపీ నుంచి ప్రశాంత్ కిషోర్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఇప్పుడు ఉన్నదన్నమాట. కాలం ఏమవుతుందో వేచి చూడాలి.